U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఏం చెప్తాం మనం?
మీరే చేయండి సార్.
ఆ? ఏం చేయాలి? ఈ దేనికి వచ్చారు మీరు? ఇప్పుడు అమ్మాయి కావాలంటున్నావు, ఆ అమ్మాయి ఏమొచ్చి ఆడి క్యారెక్టర్ నాకు తెలియదండి, ఆరు నెలల టైం నాకు సరిపోలేదు, ఇప్పుడు తెలిసి వచ్చింది కాబట్టి వాడు క్యారెక్టర్ తెలిసిన తర్వాత నేను వేరే వాడితో హోటల్కి వెళ్ళాను, వీడితో కట్టండి అని అంటుంది. ఆ అమ్మాయి ఏంటంటే గొల్లెం పెట్టుకోకుండా ఉంది, ఎందుకంటే నువ్వు వెనకతలు ఫాలో అవుతున్నావు అని తెలిసి నువ్వు కళ్ళతో నువ్వు చూస్తే కనుక నీ దారి నువ్వు చూసుకుంటావు అని అనుకుంది. మరి ఇలా కుక్కలాగా కుక్కతాకలాగా వెనక పడతావు అని అనుకోలే. ఆ అమ్మాయి లైవ్లో చూపెడదాం అనుకుంది నీకు, ఇదిరా బాబు నా క్యారెక్టర్ అని చెప్పి నువ్వు తూ అసహించుకుని వెళ్ళిపోతావు అని అనుకుంది, నువ్వు వెళ్ళలే.
అదే అతని దగ్గర దిగి ఇంకొకళ్ళు ఎక్కిందంటే చూసుకోకుండా ఉండడానుకోదుగా, అప్పటికి గొడవ జరుగుతుంది వీళ్ళ మధ్య. ఖచ్చితంగా ఫాలో అవుతాడు, చూస్తాడు, క్యారెక్టర్ లెస్ అని వదిలేస్తాడు కదా అనుకుంది. ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి hit TV app, అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
నీ బ్యాగ్లో కాండమ్స్ ఎందుకు పెడతాడమ్మా?
అతను పెట్టిన పెట్టుకోలేదు సార్.
అతను ఎవరో ఇప్పుడు కాండమ్స్ నీ దాంట్లో వచ్చినాయి అంటే సరే, నీ ఈ బాయ్ ఫ్రెండ్ పెట్టాడో ఆ బాయ్ ఫ్రెండ్ పెట్టాడో ఎవడో పెట్టాడు, నీ బ్యాగ్లో కాండమ్స్ పెట్టి అతను ఏం సాధిద్దాం అనుకున్నాడు అంటే ఎందుకు? దాని పర్పస్ ఏముంటుంది అతనికి? నీ మీద అనుమానం పడితే డైరెక్ట్గా నేను హోటల్లో చూశానని అనుమానం పడతాడు. ఇవన్నీ చేసి నీకు చెడ్డ పేరు తీసుకురావటం వల్ల ఉద్దేశం ఏంటి? అసలు ఇక్కడ ఏం జస్టిఫికేషన్ ఉందని చెప్పి మా వేదిక మీదకి మీరు వచ్చారు ఈరోజు? ఏం చెప్పం? ఒక చిల్లర ప్రేమ, సో కాల్డ్ ప్రేమ, ప్రేమ ఏం కాదు ఇది అంతా కూడా వాంఛ అనాలి అంతే.
అసలు లవ్ అనే మాట ఈ కేసుకి అసలు సెట్ కాదండి.
మీరు అసలు మాట్లాడకూడదు, ఇక్కడ వరకు ఎందుకు వచ్చారో కూడా తెలియదు నిజం చెప్పాలంటే.
అంత ఓ క్యారెక్టర్ లెస్ గా నడిచే క్యారెక్టర్లు ఇవన్నీ.
ఆ? ఎందుకు వచ్చావు అబ్బాయి అసలు నువ్వు?
మీ ఇద్దరు అసలు ప్రేమ ఎలా స్టార్ట్ అయిందమ్మా? వాడు ప్రపోజ్ చేశాడు, నువ్వు ప్రపోజ్ చేసావా, ఇద్దరు
అబ్బాయికి ఇండస్ట్రీలో జాబ్ కావాలనేసి నా ఫోన్ నెంబర్ తీసుకున్నాడు సార్. తీసుకున్న తర్వాత అలా అలా పరిచయం తర్వాత ఇలా పెళ్లి చేసుకుంటాను అది అనేసి ఈ అబ్బాయి అన్నాడు సార్. అలా సిక్స్ మంత్స్ తర్వాత మేము రూమ్ తీసుకుని ఉన్నాం సార్.
కాదు నాన్న శైలు, ఇప్పుడు ఈ మొత్తం జర్నీలో అతన్ని సిన్సియర్గా లవ్ చేసినటువంటి ఒక పీరియడ్ ఉందా? ఇదేదో పెద్ద జర్నీ అంటున్నా, బొంద ఆరు నెలల జర్నీ అది కాదు. ఒక ఒక టూ మంత్స్ అయినా వీడు కరెక్ట్, వీడిని నా మొగుడు కింద ఉంచుకు అదే మొగుడు కింద మ్యారేజ్ చేసుకుంటున్నాను అనేటటువంటి ఆలోచన ఎప్పుడు నువ్వు వచ్చిందా? లేదంటే మొదటి నుంచి ఇతని మీద క్వశ్చన్ మార్క్ అని? ఈ వీడియోలు ఎప్పుడు చూసారు మీరు? ఈ మధ్యకాలంలో చూసారా, మొదటి నుంచి చూస్తూనే ఉన్నారా?
మధ్యకాలంలో చూశాను సార్.
మధ్యకాలంలో చూసినప్పుడు ఎందుకు వాడిని ఎంటర్టైన్ చేశారు? ఏంద్రా ఈ వీడియోలో గుడ్ బై అని చెప్పేసి ఎందుకు వెళ్ళిపోలేదు? ఎందుకు నీ క్యారెక్టర్ బట్టబయలు అయ్యేంత వరకు ఎందుకు వెయిట్ చేసావు? ఈ రోజు అతను వచ్చి నిన్ను నిలదీసి నిందించి నువ్వు ఆ హోటల్లో ఎందుకున్నావు, ఆ కాండమ్స్ ఏంటి అని అడిగిన తర్వాత అతని సీక్రెట్స్ మాకెందుకు చూపెడుతున్నావు? ఇద్దరు దొందు దొందే. నువ్వు నువ్వు పది తప్పులు చేస్తే నేను ఐదు తప్పులు చేశానని చెప్పి తప్పులు చేసే దాంట్లో పోటీలు పడుతున్నా కానీ మీకేమీ ఎతికి ఎథిక్స్ లేవు, వాల్యూస్ లేవు. దీని గురించి పెద్ద పంచాయతీ ఒకటి. బాబు సంజు, సో ఇక్కడ నీ ఇప్పుడు నువ్వు అమ్మాయిని లవ్ చేయటం అనేటటువంటిది ఎంతవరకు నిజం అబద్ధం అనేది తీసి పక్కన పెట్టేసి, purpose of coming into her life ఏంటి, దేనికి వచ్చారు మీరు ఆ అమ్మాయి జీవితంలో? నీకు ఒక ఆపర్చునిటీ వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో ఆ అమ్మాయి ఇండస్ట్రీలో కొంతకాలం సీనియారిటీ ఉంది కాబట్టి వచ్చావు, ఎంటర్ అయ్యావు. సో ఇక్కడ వాస్తవానికి ఏంటంటే కనుక ఆ అమ్మాయి ఉద్యోగం ఇప్పించేటటువంటి ఒక బ్రోకర్ లాగే చూసావు కానీ ఎక్కడ కూడా ఇది లవ్ అనేటటువంటిది ఏమీ లేదు. ఆ పదం వాడటం కూడా కరెక్ట్ కాదు.
నాకు ఆ అమ్మాయి ఏమిస్తుంది, ఆ అమ్మాయి నుంచి నేను ఏం తీసుకుంటాను అనేది ఒకటే ఇక్కడ ఇష్యూ. సో కాబట్టి ఏదైతే కనుక ఒక బ్యాలెన్స్ లేనటువంటి, ఒక ఫౌండేషన్ లేనటువంటి సోకాల్డ్ ప్రేమ అనేటటువంటిది ముందు శారీరక వాంఛతో మొదలయ్యి తర్వాత దానికి ప్రేమ అనేటటువంటి పెయింట్ వేసి, ఆ తర్వాత ఏంటంటే నువ్వు ప్రేమించిన నువ్వు నా కట్టుబాట్లలో ఉండాలి, నా దిద్దుబాట్లలో ఉండాలి, నువ్వు అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా నాకు తెలియాలి అనేటటువంటి కండిషన్స్ పెడతావో అది వర్కౌట్ అవ్వదు. ఈ అమ్మాయికి నీకంటే ముందు ఒక ఎక్స్ అనేవాడు ఉన్నాడంట, నీకు తెలుసా?
తెలియదు సార్.
తెలీదు. ఇప్పుడే ఆ అమ్మాయి చెప్పటమా? సో ఆ అమ్మాయితో పాటు నువ్వు జరిగినటువంటి ప్రయాణం ఏంటంటే కనుక నీకు తెలుసు ఆ అమ్మాయి బయటకు వెళ్తుంది, ఎవరితో వెళ్తుంది, మా ప్రయాణంలో ఏమీ అంత నిబద్ధత లేదు, ఇది ఓన్లీ ఏంటంటే ఆ అమ్మాయి గురించి నేను ఆశపట్టి వచ్చాను, ఆ అమ్మాయి నాకు ఉద్యోగం ఇప్పిస్తుందా ఇప్పించదా, ఇండస్ట్రీలో ఛాన్స్ ఇప్పిస్తుందా ఇప్పించదు. ఒక నెల అయింది, రెండు నెలలు అయింది, ఆ అమ్మాయి దగ్గర నుంచి ఎటువంటి ప్రామిసులు లేవు. ఆ ఇష్యూ కాస్త పక్కన పెట్టు. ఏంటి ఆ అమ్మాయి నాకు ఏదైనా ఇప్పిస్తుంది అనేటటువంటి ఇష్యూని పక్కన పెట్టేసి ఆ ఆ అమ్మాయి ఇచ్చేటటువంటి అది పక్కన పెట్టి ఒక లవ్ స్టోరీ అనేటటువంటిది నీకు నువ్వుగా ఊహించుకుని పెయింట్ చేసుకోవటం మొదలుపెట్టావు. ఆ అమ్మాయికి ఏంటి, ఇది కట్ చేసినటువంటి మూడో నెలకి నీ క్యారెక్టర్ ఏంటి అన్నది తెలిసింది. నేనేంటంటే కనుక రియల్గా నేను నడిపిస్తున్నాను నా కథల్ని, వీడేంటంటే వర్చువల్గా వీడియోలోనే నడిపిస్తున్నాడు వీడు కదా, నాకంటే వీడు ఎదవ అనేటటువంటి ఆలోచనతో ఆ అమ్మాయికి నీకు గుడ్ బై చెప్పడానికి అప్పుడే అనుకుంది, ఎటొచ్చి గుడ్ బై చెప్పలేకపోయింది. నాకు వచ్చేటటువంటి డౌట్ ఎందుకు ఆ అమ్మాయిని అది నిలదీశానంటే కనుక, ఇప్పుడు ఎందుకమ్మా నువ్వు దొరకపట్టిన తర్వాత ఎందుకు అతని క్యారెక్టర్ గురించి బహిర్గతం చేస్తున్నావు అని నేను ఆ అమ్మాయిని అడిగాను. సో ఇక్కడ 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 అమ్మాయి ఆలోచన ఏంటంటే నువ్వు అడగనంత వరకు నేను అసెస్ చేసుకుంటూనే పోతుంది అనమాట. అంటే వాస్తవానికి ఏంటంటే ఆ వీడియోలు ఏవైతే కనుక నీ ఫోన్లో దొరికినాయో ఈరోజు ఉద్రేకంగా వచ్చి ఒరే ఒరే అని అంటుంది కదా, ఈ ఒరే ఒరే ఆ రోజే ఎందుకు కనిపించలేదు, ఈ రోజు ఎందుకు కనిపించింది అంటే ఏంటంటే ఆ రోజు కనిపించినప్పుడు నిన్ను వదిలేసింది. ఎందుకంటే రేపో మాపో వీడు నా తప్పులు దొరకపడతాడు, నేను వేరే వాడితో దొరికినప్పుడు వీడికి అర్థమైపోతుంది, అప్పుడు నన్ను నిలదీసినప్పుడు ఇది అడుగుదాంలే, అప్పటి వరకు దీన్ని ఇలాగ బ్యాక్ బ్యాక్లో ఇలాగ స్టోరేజ్ చేసుకుందాం అని చెప్పి ఆ అమ్మాయి అస్త్రాలు ఆ అమ్మాయి అలా రెడీ చేసుకుంది. సో ఏంటంటే కనుక ఇక్కడ ఎక్కడా కూడా ఒక ఆలోచన కానీ, ఒక ఫౌండేషన్ కానీ, ఒక పవిత్రత కానీ ఏమీ లేదు. పెద్ద పెద్ద పదాలు నేను వాడకూడదు అసలు వాస్తవానికి. నువ్వు ఒక ఆలోచనతో వచ్చావు, తర్వాత ఏంటంటే ఆ అమ్మాయిని లవ్ కింద మార్చుకుందాం అని ట్రై చేసావు. పోనీ లవ్ కింద మార్చుకోవాలనేటటువంటి నిజంగా మంచి మగాడు అయితే కనుక నువ్వేం చేయాలంటే నీ అలవాట్లు మారుకుని ఆ అమ్మాయితో ఏరా నువ్వు ఇవన్నీ కనిపించినాయి నా ఫోన్లో, సారీ నేను ఏదో తప్పుగా చేశాను, ఇవి ఇటువంటి వ్యాపారం కూడా నేను చేస్తున్నానని చెప్పి సిగ్గుపడుతున్నాను, నేను తలదించుకుంటున్నాను, ఈ వ్యాపారం ఇక్కడితో మానేస్తాను, నా తప్పులన్నీ సరిదిద్దుకుంటాను, నీ ప్రేమ తప్ప నాకు ఎవరూ లేరు శైలు అని ఒక మాట అని ఉంటే కనుక అప్పుడు నీ వైపు ఒక నిజాయితీ మనకు కనిపించుండేది. నువ్వేంటంటే ఆ వ్యాపారం అలాగే నడిపిస్తూనే ఉన్నావు, ఆ ఫోటోలు తీసుకుని ఏం ఆనందం పొందుతున్నావు, ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేసావు, ఎన్ని వెబ్సైట్లో డౌన్లోడ్ చేసావు నాకైతే తెలియదు, కానీ నీది ఇంకా పెద్ద క్రిమినల్ హిస్టరీ అన్నట్టు అనిపిస్తుంది నాకు.
అది కాస్త నువ్వు కంటిన్యూ చేసావు. ఈ అమ్మాయి విషయానికి వస్తే మేడం, శైలు చాలా ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నా కూడా ఈ అమ్మాయికి అసలు ఎథికల్ బ్యాలెన్సే లేదు అనేటటువంటి మనకు అర్థం అవుతుంది. అది again it unfortunately reflects back to పెంపకం దగ్గరికి పోతుంది అనమాట. తల్లిదండ్రులు నిన్ను ఇండస్ట్రీలోకి పంపించారు అంటే కనుక ఆబ్వియస్లీ ఏంటంటే కనుక బహుశా సమాజంలో చాలామంది యాక్సెప్ట్ చేయనటువంటి దాంట్లోకి నువ్వు వెళ్తున్నావు అనేటటువంటిది అయినా కూడా సరేలే అమ్మాయి అంత ఇష్టపడుతుందని పంపిస్తున్నారు. సో ప్రధానంగా తల్లిదండ్రులు ఊహించుకునేది ఏంటంటే ఆ ఇండస్ట్రీలోకి నువ్వు వెళ్ళినా కూడా అట్లీస్ట్ నీ ఎథిక్స్ నీ క్యారెక్టర్ కాపాడుకుంటావు అనేటటువంటి ఉద్దేశంతో. ఈరోజు నువ్వు ఆ అబ్బాయిని అంటున్నావు, సార్ ఆ మొబైల్లో అలాంటివి దొరికినాయి అని అంటున్నావు, నీ కడుపు రగిలిపోతుంది, అతని క్యారెక్టర్ నాకు అర్థమైపోయిన తర్వాత నాకు మనసు విరిగిపోయిందండి, తట్టుకోలేకపోయానండి అనేటటువంటి విధంగా ఈరోజు ఎమోషన్ చూపెడుతున్నావు. ఇది మూడు నెలల క్రితమే నువ్వు చూసావు. అతను ఏంటంటే ఫోన్లో ఆట ఆడుకుంటున్నాడు, నువ్వు బయట జీవితాలతో ఆట ఆడుకుంటున్నావు, అంతే కదా. ఇప్పుడు నువ్వు ఓయో రూమ్లోకి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు? అక్కడ తలుపు తీసి పెట్టుకున్నావు, ఎందుకు అతనికి ఆ సీన్ చూపెట్టావు? ఎందుకంటే కనుక ఇతని చరిత్ర ఇంక ఇక్కడితో అయిపోయింది అనమాట. ఈ చరిత్ర అయిపోయింది, ఇతను వదిలించుకునేటటువంటి దాంట్లో ఇది ఇలా చెప్తే ఇలా చూస్తే కానీ వీడు వదలడు అనేటటువంటి కాన్సెప్ట్ వెళ్ళి అతనితో వెళ్తున్నావు. అతనితో ఒక మూడు నెలలు ఆరు నెలలు తర్వాత ఏంటమ్మా ఇదంతా? ఏమని చెప్తామమ్మా? ఇలాంటి ఇలాంటి వ్యక్తులు వ్యక్తిత్వాలకి మీతో పాటు పక్క వాళ్ళ జీవితాలు కూడా నాశనం చేయటం. నువ్వు వేరే ఒక వ్యక్తి ఒక మగాడిని లవ్ చేస్తున్నావు, లేదంటే సోకాళ్ళు లవ్ చేస్తున్నావు, కొంతకాలం ప్రయాణం చేసి ఒక వ్యక్తిని నడి బజార్లో వదిలేసి వాడిని ముంచేస్తున్నావు, అతన్ని అతని కుటుంబాన్ని. ఈ మహానుభావుడు అయితే కనుక అవేం ఫోటోలమ్మా? కొన్ని వందలాది ఆడపిల్లల ఫోటోలు ఉన్నారు. మరి వాళ్ళు ఇష్టపూర్వకంగా తీసుకున్నారా కష్టపడి తీసుకున్నారా అనేది వేరే విషయం. ఆ వీడియోలు ఏంటి? బహిరంగంగా ఎన్నో వీడియోలు ఉన్నాయి అతని ఫోన్లో. అవి ఎంతమందికి పంచాడో, ఎంతమందికి అమ్ముకున్నాడో. ఏమయ్యా?
అదే లేదు సార్.
మరి ఎందుకు వచ్చినాయి ఆ వీడియోలు? ఇప్పటికైనా నిజం ఒప్పుకో.
లేదు సార్.
ఏ ఏంటి లేదు? నీ ఫోన్లో వచ్చిన వీడియోస్ నీవా కాదా?
నావే సార్.
మరి సో ఇక్కడ చెప్పేది ఏమి లేదు మేడం. అసలు ఇక్కడ ఆ అబ్బాయి నిన్ను నువ్వు ఈ అమ్మాయిని ఎందుకు కోరుకుంటున్నావు నాకు అర్థం కావట్లేదు. ఓకే, నీ కళ్ళెదురుకుంటూ ఒక దరిద్రాన్ని చూసిన తర్వాత కూడా ఆ అమ్మాయిని నేను లవ్ చేస్తున్నాను, ఆ అమ్మాయి కావాలి అని అనుకోవటం పిచ్చితనం. మీరిద్దరూ పోయి జీవితాలను మార్చుకుని ఇప్పటికైనా కరెక్ట్గా బతకటం అలవాటు చేసుకుని అట్లీస్ట్ ఎథికల్గా ఒక మంచి జాబ్స్ చేసుకుని తల్లిదండ్రులు చూసేటటువంటి సంబంధాలు, మంచి పెళ్ళి, ఒక అమ్మాయిని చూసుకుని పెళ్లి చేసుకోండి. ఫస్ట్ నేను మీ ఇద్దరికి చెప్పేటటువంటిది ఏంటంటే ఇక్కడ మా ప్రేమను కాపాడండి, ప్రేమను కాపాడండి, నువ్వు నాకు ఆ అమ్మాయి కావాలి, వాడు నాకు వద్దు, ఈ సబ్జెక్ట్ మాకు వద్దు. మేమేమంటున్నాం అంటే ప్రధానంగా మీ ఇద్దరు క్యారెక్టర్స్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల వేరే జీవితాలు, వేరే కుటుంబాలు నాశనం అవుతాయి. ఈరోజు Idi Katha Kadhu Jeevitham అనేటటువంటి ఈ వేదిక మీకు ఏదైనా న్యాయం చేయాలి అంటే దయచేసి మీ అలవాట్లు మానుకోండి. ఏ ఉద్యోగం చేసుకున్నా పర్లేదు, అన్ని ఉద్యోగాల మీద మాకు గౌరవం ఉంది. మీ పద్ధతులు మార్చుకోండి. అట్లీస్ట్ మీకు ఆ బుద్ధి మేము నేర్పించి ఇక్కడి నుంచి పంపిస్తే కనుక అదే మాకు పదివేలు. నీకు ఆ అమ్మాయి ఏమి రాదు, ఆ అమ్మాయి నీ మీ నీకు ఆ అమ్మాయి వద్దన్నది మాకు అనవసరం. అది అంతకుమించి నేనేం చెప్పలేను.
Thank you sir.